హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు రాగి పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు సుజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వని బొంబాయి రవ్వని అని కూడా అంటారు, దానిని ఒక పావు కప్పు వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు అటుకులను వేరే గిన్నెలో వేసుకొని రెండుసార్లు కడుక్కోవాలి. ఇప్పుడు ఆ కడిగిన అటుకులను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మె ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారుగా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకొని పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు తగ్గ సాల్టు, చిటికెడు సోడా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. పిండిని చూడండి, ఇలా రెండు నిమిషాలు బాగా కలపాలి. ఇలా కలిపారంటే చాలా స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రాగి దోశ. ఇప్పుడు ప్యాన్ కొంచెం వేడెక్కాక ఇలా దోశల్లా వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద బాగా ఇలా తిప్పుకుంటూ దోశ మొత్తం బాగా కాలే వరకు కాలాలి. ఇలా కొంచెం ఆయిల్ పైన అప్లై చేసుకొని బాగా కాలిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ రాగి దోశ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.